టీ ట్వంటీ ప్రపంచకప్ ఆరంభానికి ముందు జరిగిన ఏకైక ప్రాక్టీస్ మ్యాచ్లో టీమిండియా దుమ్మురేపింది. అయితే ప్రాక్టీస్ మ్యాచ్ కావడంతో రోహిత్ శర్మ తన దగ్గరున్న అస్త్రాలను వాడుకునే క్రమంలో ప్రయోగాలను చేపట్టాడు. ఈ మ్యాచ్కు విరాట్ కోహ్లీ అందుబాటులోకి లేకపోవడంతో ప్రాక్టీస్ మ్యాచ్లో సంజు శాంసన్ ఓపెనర్గా తీసుకున్నారు. కానీ సంజు శాంసన్ చాలా చెత్త ప్రదర్శన చేశాడు. ఐపీఎల్ అదరగొట్టి ఇక్కడ అట్టర్ ఫ్లాప్ అవ్వడంపై అందరూ కూడా విమర్శిస్తున్నారు. ఆ ఆటగాడుకు సంజు శాంసన్ విషయంలో ఇప్పుడు చాలా మంది గుర్రుగా ఉన్నారు. బంగ్లాదేశ్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో రోహిత్ శర్మతో పాటు ఓపెనర్గా దిగిన సంజు శాంసన్ అసలే పోటీ ఎక్కువ ఉన్నప్పుడు రాణించాల్సింది పోయి చెత్త ఆటతో ఉన్న అవకాశాన్ని సంక్లిష్టం చేసుకున్నాడు. మరొక వైపు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ మ్యాచ్లో ఆరు బంతులు ఎదుర్కొన్న సంజు శాంసన్ ఒక్క పరుగు మాత్రమే చేయగా, ఇక మరొక వైపు ఏడాదిన్నర కాలం దాకా గ్యాప్ తీసుకున్న రిషబ్ పంత్ మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకుని వరుస సిక్సర్లతో చెలరేగాడు. అయితే పోనీ సంజు శాంసన్ ఏమైనా సరిగ్గా ఆడలేని మనిషి అంటే ఐపీఎల్లో ఐదు వందల ముప్పై నాలుగు పరుగులు చేశాడు. దీంతో ఫ్యాన్స్ సంజు విషయంలో నిరాశపడుతున్నారు, అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంజు శాంసన్కు టీమిండియాలో చోటు దక్కినప్పుడల్లా అతనికి మద్దతుగా నిలిచే అభిమానులే ఈసారి రిషబ్ పంత్ నీకు పోటీ ఉన్నప్పుడు ఆచితూచి ఆడాలి కదా అంటూ పేర్కొంటున్నారు.